హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. మైసూర్ శివార్లలోని భూమి వ్యవహారం ఇప్పుడు కర్ణాటక రాజకీయాలను కుదిపేస్తుంది. ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఈ కేసులో మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా జరిగిన భూముల కేటాయింపులపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారిపై విచారణ గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ గారు అనుమతిని జూలై ఇరవై ఆరున మంజూరు చేశారు. ఈ కేసు కర్ణాటక రాజకీయాల్లో భారీ సంచలనం రేపుతోంది. మైసూరు పరిసరాల్లోని కొన్ని భూములను ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారి సతీమణి పార్వతమ్మ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించినట్టు ఆరోపణలు వచ్చాయి. ఈ భూములను ప్రభుత్వం అవసరాల దృష్ట్యా సేకరించింది. కానీ భూములు తీసుకున్న ప్రభుత్వం వాటికి బదులుగా మైసూరు నగరంలోని ఖరీదైన ప్రదేశాల్లో స్థలాలు కేటాయించిందని ఆరోపణలు ఉన్నాయి. ఈ భూమి కేటాయింపులు కేబినెట్ ఆమోదం లేకుండా జరిగినట్టు సమాచారం. దీనిపై అసలు నిర్ణయం ఎవరు తీసుకున్నారు అన్న ప్రశ్నలు ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉన్నాయి. ఈ స్కామ్లో అనుమానాస్పదంగా పెద్ద మొత్తం ఏకంగా నాలుగు వేల కోట్లు రూపాయలు చేతులు మారినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వ్యవహారం పట్ల జనాల్లో అసహనం పెరుగుతోంది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు ఈ విషయాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తూ రాజకీయంగా లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. MUDA స్కామ్ కేసు కర్ణాటక రాజకీయాల్లో కలకలం రేపింది. ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారిపై ఆరోపణలు రావడం గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ గారు కేసు విచారణకు అనుమతిని ఇచ్చారు. గవర్నర్ అనుమతి నేపథ్యంతో ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు హైకోర్టును ఆశ్రయించారు. కానీ హైకోర్టు గవర్నర్ ఆదేశాలను సమర్థించింది. ఈ తీర్పు ద్వారా సీఎంపై విచారణ జరగడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయింది. ఈ తీర్పు తర్వాత ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు తనపై వచ్చిన ఆరోపణలన్నీ బీజేపీ జేడీఎస్ కూటమి చేసిన కుట్ర అని విమర్శించారు. ఆయన అభిప్రాయంతో ఈ వ్యవహారంలో తాను ఎలాంటి తప్పు చేయలేదని, తాను ఎలాంటి విచారణకై సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్, పార్టీ కార్యకర్తలు తన వెన్నంటే ఉన్నారని, బీజేపీ మాత్రం రాజకీయ ప్రయోజనాల కోసం ఈ కుట్రలు పన్నుతోందని వ్యాఖ్యానించారు. సిద్దరామయ్య గారు ఇంకా మాట్లాడుతూ గతంలో బీజేపీ ఆపరేషన్ లోటస్ ద్వారా ప్రభుత్వాలను కూల్చడానికి ప్రయత్నించిన తీరును ప్రస్తావిస్తూ, ఇప్పుడు ఇదే విధంగా ఈ స్కామ్ను వాడుకొని తన ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కోర్టుపై తనకు విశ్వాసం ఉందని, ఈ కేసులో ధర్మం గెలుస్తుందనే నమ్మకం వ్యక్తం చేశారు. సిద్దరామయ్య గారు హైకోర్టు తీర్పు పట్ల అసంతృప్తిగా ఉన్నప్పటికీ దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిపై విచారణ జరగడం కర్ణాటక రాజకీయాల్లో గొప్ప మలుపు.
ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల మీద ఎంత ప్రభావం చూపుతుందనేది గమనించవలసి ఉంది. MUDA స్కామ్ కేసు కర్ణాటక రాజకీయాల్లో విపరీతమైన ప్రకంపనలు రేపుతోంది. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిపై ఆరోపణలు రావడం, గవర్నర్ గారు అనుమతి నేపథ్యంతో విచారణకు పిలవడం వంటి రాష్ట్ర రాజకీయాలపై దెబ్బ కొడుతున్నాయి. ఈ కేసు వాస్తవిక పరిమాణాలను కోర్టు విచారాలు ఎలా ప్రభావితం చేస్తాయో వేచి చూడాలి. కానీ సిద్దరామయ్య గారు ధైర్యంగా ధర్మం చివరికి గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మరి మాకందిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.